తర్వాత బ్రహ్మసూత్ర భాష్యం రచించేటప్పుడు, ఉపనిషత్ భాష్యం రచించేటప్పుడు కూడా ఆయన యందు ఆ బ్రహ్మభావన అలా ఉంటూ ఆ రెండిటి సారరూపంగా భగవద్గీతకే భాష్యం రచించాడు. ఎందుకంటే కృష్ణుని మాట చాలు అని, కృష్ణుని యందు ప్రీతి చేతని ఆయన మాటకే భాష్యం రచించాడు మహానుభావుడు. అక్కడితో ఆగేరా? ఆ బదరికా క్షేత్రం దగ్గరే ఆయన ప్రవహిస్తున్న గంగానదీ తీరంలో ధ్యానం చేస్తూ ఉంటే ఇందులోనే కాలాంతరంలో నిమగ్నమైపోయిన నా మూర్తిని తీసి ప్రతిష్ఠ చేయని విష్ణువు చెప్పాడు అక్కడ. వెంటనే భగవత్పాల్ వారు గంగలో ప్రవేశించి ఆ మూర్తిని తీసుకువచ్చి ప్రతిష్ఠ చేశారు బదరీలో. అదే ఇప్పుడు అందరం ఆరాధిస్తున్న బదరీ నారాయణమూర్తి, నారాయణ స్వామిని అక్కడ ప్రతిష్ఠ చేశారు ఇక్కడ. అంతేకాదు, కాలడిలో ఇప్పటికీ కూడా గురువాయూరప్ప మందిరం ఉంది. అక్కడ నారాయణ ఆరాధన జరుగుతుంటుంది. ఆ నారాయణ ఆరాధన అచ్చంగా వైదిక సంప్రదాయంలోనే వేదం చెప్పిన పద్ధతిలోనే జరుగుతుంది. ఏమంటే మరి శంకర భగవత్పాద వారు 3 రేఖలు విభూతి పెట్టుకున్నారు కదా, అని శైవుడు కదా అంటే, నాయన అది వేదిక పద్ధతి కనుక శైవం స్వీకరించింది. కానీ భస్మధారణ అనేటువంటి శైవంతో మొదలు కాని వేదములో ఉన్నది. అదేవిధంగా ఆగమాలు చెప్పినటువంటి ఊర్ధ్వపుండ్రధారణ ఇవన్నీ కూడా ప్రామాణికమే. ఎవరి సిద్ధాంతం వారికి తప్పకుండా ఋషులిచ్చినదే కనుక అవి అనుసరించవలసినదే. ఒకప్పుడు ఒక విషయం జరిగిందండి, చిన్న అది గుర్తుకొస్తున్నది. కాంచీ యతీంద్ర శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఒకసారి మాట్లాడుతున్నారు. అనేక వేల మంది జనం ఉన్నారు. ఒక 2 రోజుల తర్వాత ఆ జనం నమస్కారానికి వచ్చేటప్పుడు ఒకరిని అడిగేట, నువ్వు మొన్న వచ్చినప్పుడు ఊర్ధ్వపుండ్రములు ధరించి వచ్చావు వైష్ణవ సంప్రదాయంలో, ఇవాళ తీసివేసి ఎందుకు వచ్చావు అని అడిగారు. అంటే ఇన్ని వేల మందిలో ఎవడు ఏం ధరించాడు కూడా నేను గుర్తుపెట్టుకున్నారు చూడండి. అంటే నేను ఇదివరకు అది ఆ సంప్రదాయంలో ఉన్నాను, కానీ ఇప్పుడు మీది విన్నాక నాకు అంత సమానమేం తెలిసింది అంటే, కాదు నాయనా, నీ సంప్రదాయం నువ్వు పాటించు, ఈ తత్వాన్ని సిద్ధాంతాన్ని మనసులో పెట్టుకో చాలు, ఇక్కడ నీది మానక సుమ అన్నారు. అదేంటి శంకర సంప్రదాయంలోని గొప్పతనం. దేని గొప్పతనం దానికి ఉంటుంది, ప్రతి దానికి ప్రమాణాలు ఉన్నాయి. ఆగమాలు కూడా గొప్పవే. అందుకే సనాతన ధర్మానికి ప్రమాణ గ్రంథాలు తెలియాలి మనకు. నీ సోర్స్ ఆఫ్ నీ మతానికి ఆధార గ్రంథాలంటే ఎవరు చెప్పగలరు ఇక్కడ చెప్పండి? ఇక్కడ ఇంతమందిలో ఇంతమంది ఉన్నాం, hindu dharmam గొప్పదని అంటున్నాం. హిందూ ధర్మానికి ఆధార గ్రంథం అంటే ఏంటి చెప్తారు మీరు చెప్పండి? ఇక్కడ నేను అడుగుతున్నా ఇవాళ పండితులకు తెలుసు, సామాన్య హిందువుకి, హిందూ ధర్మాన్ని అభిమానించే వాళ్ళకి ఒక్కసారి అడుగుతున్నాను, ప్రతి వాళ్ళకి వాళ్ళ మత గ్రంథం ఉంది కదా, నీ మతానికి గ్రంథం ఏది? నేను ఇందాక కొంచెం ఉప్పందించాను, వేదం అది ఒప్పుకోవాల్సింది. ఇక్కడ వేదమే మనకు ఆధార గ్రంథం, అందులో సందేహం లేదు. కానీ వేదం ఋషులు తపస్సుతో దర్శించిన సమాధితో ఋతంభర ప్రజ్ఞతో వాళ్ళు దర్శించిన జ్ఞానం అంతా వేదంలో ఉంది. అది సామాన్యులకు ఎక్కడ అర్థమవుతుంది? కానీ వేదం ధర్మం అందరూ అనుష్ఠించాలంటే వేదంలో ఉన్నదాన్ని మనకు అందించడానికి వేద వ్యాసులు వారు చేసిన పని ఏమిటి? పురాణములు అందించారు. అదేవిధంగా ఆగమాలు కూడా ఉత్పన్నమయ్యాయి, ధర్మశాస్త్రాలు ఉత్పన్నమయ్యాయి. ఇవన్నీ కూడా వేదంలో చెప్పిన దాన్ని అందించడానికే వచ్చాయి కదా.
అటువంటప్పుడు వీటన్నిటిలో ఏకసూత్రమైన అంశం పట్టుకోవాలి. కనుక ఇవన్నీ కలబోసుకుని వేదధర్మం. కనుక మనకి ఇప్పుడు వేదధర్మానికి ఆధార గ్రంథాలంటే ఇది వింటున్న వాళ్ళందరూ తడుముకోకుండా చెప్పగలగాలి ఏంటంటే, నా వేద ధర్మానికి ఆధార గ్రంథాలు ప్రధానం వేదం, వేదాన్ని అనుసరించి వచ్చిన పురాణములు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాలు, ఆగమాలు, ఈ ఐదు ప్రధానం అండి ఇక్కడ. మరి యోగశాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం, మంత్రశాస్త్రం, తత్వశాస్త్రం ఇవన్నీ ఈ గ్రంథాల్లో ఉన్నవే ఇవన్నీ కూడాను. అంటే ఇన్ని శాస్త్రాల బలం కలిగిన మతం హిందూ మతం. ఇన్ని శాస్త్రాలకి ప్రమాణ గ్రంథాలు 5 గ్రంథాలు, 5 గ్రంథాలు కాదు, 5 విధాల గ్రంథాలు. ఇక్కడ మంత్రశాస్త్రాలు అనేకం, వీటన్నిటి చక్ర సమన్వయించుకోవాలి. కానీ ఆగమాల్లో కూడా చెప్పిన పద్ధతులన్నీ ఋషులు ఇచ్చినవే. కానీ వాటికి విలువ ఉంది, వాటికి మహిమ ఉంది, వాటిని మనం గౌరవించాలి. ప్రతి సంప్రదాయంలో గౌరవం ఉంది. అయితే వేదం ప్రధానంగా మనకి జాబాల ఉపనిషత్తు మొదలైన చోట్ల భస్మ ప్రాధాన్యాన్ని చెప్పింది. కానీ భస్మం కేవల శైవానికి కాదు, ఎందుకంటే యజ్ఞం అగ్నిహోత్రం అనేది వేదం గౌరవించి అందరూ చేస్తారు కదా. మొత్తం అగ్నిహోత్రం చేశాక మిగిలేది ఏదండి చెప్పండి? ఇక్కడ స్పష్టంగా కనబడేది ఏది? భస్మమేగా. ఆ భస్మమే అకార ఉకార మకార బ్రహ్మ విష్ణు శివ ఈ మూడు రూపాలతున్నది. దాన్ని మనం ధారణ చేస్తాం. అంటే వైదికమైనటువంటి పద్ధతి కనుకనే శంకర భగవత్పాదులు వారు స్వీకరించారు. అందుకని శైవం అనే ఒక శాఖకు చెందిందని మాత్రమే కాదు, అది వైదిక పద్ధతి కనుక వేదంలో ఒక శాఖ అయిన శైవం కూడా స్వీకరించింది. ఇది మనం గమనించుకోవాల్సిన అంశం ఇక్కడ. అందుకు శంకరులు పూర్తిగా వేద ధర్మం యొక్క మూర్తి ఆయన. అయితే శంకరులు శివాంశ సంభూతులు కనుక ఆయన శివాంశ సంభూతుడు అన్నారు కనుక ఆయన కేవలం శైవులు అనేటటువంటి వాళ్ళు సరిగ్గా శంకరుల గురించి ఏమీ తెలియని వారని మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఏమీ తెలియని అజ్ఞానులకి శంకరుని శైవులు అని ప్రతిపాదన చేస్తున్నారు, తప్పు. శంకరులు సమగ్ర వేద ధర్మ హిందూ ధర్మానికి ఆచార్యులు. ఇక నుంచి ఆ భావం తెలుసుకోండి. ఇక్కడ వైష్ణవాచార్యులు కొందరున్నారు, శైవాచార్యులు కొందరున్నారు. వారి పాద పద్మాలకు కూడా మేము నమస్కరిస్తాం, తప్పేమీ లేదు ఇక్కడ. వారు చాలా గొప్పవారు. వారి వల్ల విష్ణు భక్తి కొందరి వల్ల, శివభక్తి కొందరి వల్ల వ్యాప్తి జరిగింది. అందులో మహాత్ములు ఉద్భవించారు, నయనార్లు కానీ అదేవిధంగా ఆళ్వార్లు కానీ ఇలాంటి మహాత్ములు ఉద్భవించారు. వాళ్ళు ఎంతో గొప్ప వాంగ్మయాన్ని మనకిచ్చారు. వాటిని అనుసరించి మనం భగవంతుని తలంచుకుని పులకించిపోతున్నాం. కానీ భగవద్ అనుభూతికి ఆధారమైన వాక్యం ఎవడు చెప్పినా మనకు ఆచార్యులేనండి. ఇంకా దానికి ఏమున్నది ఇక్కడ? అయితే భగవత్పాదులు వారి గురించి వైష్ణవం మాట్లాడేటప్పుడు, శైవం మాట్లాడేటప్పుడు మాత్రం విష్ణు అనే మాటకి సర్వవ్యాపకుడైన పరమాత్మ అని అర్థం ఇక్కడ. ఆ సర్వవ్యాపకముగా బ్రహ్మమును గ్రహించే వాళ్ళు ఎవరున్నారో, ఆ బ్రహ్మమును ఆశ్రయించిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు వైష్ణవులు. కనుక ఏది బ్రహ్మపదమో అదే వైష్ణవ పదం, ఏది బ్రహ్మమో అది వైష్ణవం, మరొకటి కాదు. అది వైష్ణవ శబ్దం ఎక్కడెక్కడ వాడుతున్నారో చూడండి. మయి సర్వాణి కర్మాణి అంటే వాసుదేవే పరమేశ్వరి సర్వజ్ఞే సర్వాత్మని సర్వాణి కర్మాణి సన్యస్య అంటే నిక్షిప్య అధ్యాత్మ చేతస వివేక బుద్ధ్యా.
అధ్యాత్మ బుద్ధితో నాకు అర్పించు అన్నాడు. అధ్యాత్మ బుద్ధి అంటే ఏమిటండి? నేను ఇవాళ ఉదయం పూజ చేశానండి, కృష్ణార్పణం అన్నాను కనుక నేను ఈశ్వరార్పణ చేశాను. అది కాదయ్యా, ఈశ్వరార్పణ చేయడంతో పాటు అధ్యాత్మ బుద్ధి ఉండాలి. ఎందుకంటే అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా, స్వామి చెప్పిన మాట ఇక్కడ.